మల్కాపూర్ గ్రామంలోని శ్రీ ఆందోలు మైసమ్మ దేవాలయంలో పంతొమ్మిదవ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి బోనాలు సమర్పించారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దండు మల్కాపూర్ గ్రామంలోని శ్రీ ఆందోల్ మైసమ్మ పంతొమ్మిదవ ఉత్సవాల సందర్భంగా బోనాలు సమర్పించిన భక్తులు. ఆలయ కార్యనిర్వహణ అధికారి మాట్లాడుతూ ప్రతి ఏటా బోనాల ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఉత్సవాలకు ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని బోనం సమర్పించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచినీటి సౌకర్యం, ఇతర అన్ని ఏర్పాట్లు చేశామని, అమ్మవారి బోనాల ఉత్సవాలు మూడు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందన్నారు. మొదటి రోజు గణపతి హోమం, అన్నదాన కార్యక్రమం, రెండో రోజు అమ్మవారికి భక్తులు బోనాల సమర్పణ, అమ్మవారి ఊరేగింపు మల్కాపురం గ్రామంలో నిర్వహించబడుతుందన్నారు. మూడు రోజుల పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అమ్మవారి ఉత్సవాలకు తెలంగాణ జిల్లాలోని పలు ప్రాంతాల నుండి భక్తులు తరలి వస్తారని తెలిపారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.